హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉండే ఏమంటారు చెకోడీలు అనమాట. పిల్లలకైతే మస్తు ఇష్టం ఉంటుంది ఈ చెకోడీలు. మా పిల్లలైతే మంచిగా బాగా కొనుక్కొస్తారనమాట బయట. ఊరికే ఎందుకు కొనుక్కొస్తారులే నేను ఇంట్లో చేద్దామనేసి చేసినవి ఎంత బాగా వచ్చినాయి అసలు, చాలా చాలా బాగా వచ్చినాయి. పర్ఫెక్ట్ కొలతలతోటి చెకోడీలు అనమాట. ఈరోజు మస్తు మంచిగా వచ్చినాయండి. ఒకసారి ట్రై చేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఈ కప్పుతో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక రెండు చిన్నదంటే రెండు స్పూన్లు, పెద్దదైతే ఒక స్పూన్ పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటరు, సేమ్ కొలత అనమాట. వాటర్ పోసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి, తగినంత కారం, ఒక స్పూను కారం వేసిన నేను. కారం వేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం వంట సోడా అనమాట, ఒక పించంత, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. అవి వేసుకొని మసిలేలోపు ఒక కప్పు బియ్యం పిండికి రెండు స్పూన్లు శనగపిండి వేసుకోవాలండి. క్రిస్పీనెస్ ఉంటుంది అనమాట, క్రంచి క్రంచీగా ఉంటాయి, మెత్తబడకుండా, మళ్ళా ఇట్లా చిట్లకుండా సకినాలు అనేది చెకోడీలు అనేది చిట్లకుండా వస్తాయి అన్నమాట. తర్వాత ఒక రెండు స్పూన్లు బటర్ వేసుకోవాలి. బటర్ అయినా నూనె అయినా నెయ్యి అయినా వెన్న అయినా ఏదైనా వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్లు బటర్ వేసిన. బటర్ వేసుకొని బాగా కలపాలన్నమాట. మంచిగా కలుపుకొని వాటర్ అనేది మసలాలి. పొంగు వస్తుంది కదా, పొంగొద్దు అనమాట. ఇట్లా పొంగొచ్చేటప్పుడు ఇక కొంచెం మసలగానే కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మసిలేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి పోసుకోవాలి. పిండి పోసి బాగా కలుపుకోవాలి. ఒక చేయితోటి పోసుకుంటూ ఒక చేయితోటి కలుపుకోవాలి, ఉండగడుతుంది లేకపోతే. పర్ఫెక్ట్ కొలతలతోటండి, అసలు నెక్స్ట్ లెవెల్ వస్తాయి ఈ చెకోడీలు అయితే, చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పెసరపప్పు వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే, ఇంకా శనగపప్పుతో కూడా వేసుకోవచ్చు. అవి కూడా ఒకసారి చూపిస్తా ఆ వీడియో కూడా. బాగా పిండి అనేది మంచిగా కలపాలన్నమాట. గంటతోటి కలుపుకోవాలి. చేయి పెట్టేది ఇట్లా చేయి అయితే సుర్రమంటుంది దెబ్బకే. ఇక చలికాలం కదా, ఇప్పుడు ఏమన్నా కాలిందనుకో తొందరగా తగ్గ కూడా తగ్గదనమాట. ఇగో ఇట్లా కలుపుకొని పిండి బాగా కలిపి మూత పెట్టి పెట్టుకోవాలి. మూత పెట్టాలి, లేకపోతే ఆరిపోతుంది అనమాట పిండి అనేది. తర్వాత నూనె పోసుకోవాలి. నూనె పోసిన తర్వాత పిండి కొంచెం కొంచెం ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక్కటేసారి కలపొద్దు, ఎండిపోతుంది అన్నట్టు. కొంచెం కొంచెం ఒక రెండు మూడు స్పూన్లంతా ఒక ప్లేట్లో వేసుకొని మళ్ళీ దానికి మూత పెట్టి పెట్టుకోవాలి. లేకపోతే ఒక్కటేసారి కలుపుకున్నా కానీ బట్ట కప్పాలన్నమాట. ఒక తడి బట్ట లాంటిది కలుపు కప్పుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం కొంచెం అట్లా తీసుకొని ఒక ప్లేట్లో వేసి కలుపుకున్నాను అనమాట. మంచిగా కలుపుకోవాలి, మళ్ళీ సాఫ్ట్ కలుపుకోవాలన్నమాట. మామూలుగా ఇట్లా కొంచెం కొంచెం కలుపుకున్నాం అనుకో మనం చెకోడీలు పలిగినట్టుగా ఇట్లా తెల్లగా పేలిపోయినట్టుగా వస్తాయి అన్నమాట. బాగా కలపాలి. మరీ గట్టిగా ఏమి ఉండదు పిండి, కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది. మంచిగా నీట్గా కలుపుకొని చెకోడీలు అనేది స్మూత్నెస్ ఉండాలి మంచిగా, అంత అట్లా కలుపుకోవాలన్నట్టు. కొంచెం ఇది మంచిగా ఎంత బాగా కలుపుకుంటే అంత స్మూత్గా వస్తాయి చెకోడీలు, అంత క్రంచీగా కూడా వస్తాయి అన్నమాట. మనకి ఏమంటారు తర్వాత కొంచెం ఇట్లా ఇరిగిపోకుండా అనేది మనం ఎంత తాల్చినా కానీ చేయితోటి అది విరిగిపోకుండా బాగా వస్తాయి అన్నమాట. ఇగో ఇట్లా కలుపుకోవాలి మంచిగా. మనం కొంచెం బటర్ వేసినాం కాబట్టి మరి చేతులకు కూడా మరీ అంటుకో ఏము అట్లా అంటుకోదు పిండి. మంచిగా సాఫ్ట్గా బాగా కలుపుకొని ఈ ఒక గిన్నెలకు తీసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకోవాలన్నమాట. చూపిస్తా చూడండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండి అట్లా తీసుకొని ఇట్లా ఒకసారి రౌండ్ రౌండ్గా చేసి ఇట్లా పోడుగా అనుకోవాలన్నమాట. పోడు కానీ మంచిగా ఇట్లా బండ నీట్గా తుడుచుకొని ఇట్లా చేయితోటి తాల్చుకోవాలి. రెండు చేతితోటి ఇట్లా తాల్చినామనుకో పోడుగా అయితేనే ఉంటుంది అది. మనం బాగా కలిపినామనుకో విరిగిపోకుండా మంచిగా వస్తాయి చెకోడీలు కూడా. ఇట్లా మనము మరీ లావుగా చేసుకోవద్దు, కొంచెం సన్నగా చేస్తేనే మంచిగా కాలుతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా పోడుగా అన్న తర్వాత కొంచెం మనకు చెకోడికి అయ్యేంత పిండి ఉంచుకొని ఇట్లా మధ్యలోకి ఇట్లా జాయింట్ చేసుకోవడమే. అన్నీ ఏమి ఇంత పెద్ద సుతారం ఏం కాదు, చెకోడీలు చేయడం ఈజీగానే ఉంటుంది అన్నమాట. కొంచెం ఇట్లా మెసేజ్లు ఎట్లా వస్తున్నాయి చూసిరా, కొంచెం డిస్టర్బ్ అవుతుంది ఏమనుకోకండి. సేమ్ పిండి మనకు పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు చెకోడీలు, అది మన ఇష్టం అంతే. కొన్ని కొన్ని చేసుకుంటూ ఒక ప్లేట్లో వేసుకొని ఆ నూనె మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నూనె బాగా వేడయ్యేలోపు ఒక ప్లేట్లో నిండా చేసుకున్నాం అనుకో చెకోడీలు. అక్కడ నూనె వేడవుతుంటుంది, ఇక్కడ చెకోడీలు రెడీ అవుతుంటాయి మంచిగా. మనకు టైం వేస్ట్ కాదు, యాష్ట రాదు, అన్నీ టైంలో అయిపోతాయి అన్నమాట. ఇట్లా మన చెకోడీ అంత పిండి తీసుకొని ఇట్లా మధ్యలోకి జాయింట్ అతుకు పెట్టుకుంటే సరిపోతుంది. చెకోడీలు అన్నీ సేమ్ అట్లనే వేసుకోవాలన్నట్టు. ఒక్కసారి ఇట్లా పోడుగు తాల్చుకోవాలి, తాల్చి చెకోడికి అంత పిండి తీసుకొని అతుకు పెట్టుకోవాలన్నట్టు. అన్నీ ఇగో ఇట్లా ప్లేట్లో ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మా ఇంట్లోనైతే మంచిగా ఏది చేసినా కానీ ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. మా వైష్ణవమ్మ ఇవాళ ఇంటికన్నే ఉంది, ఇంకా ఇక పండగ చేసుకుంటుంది అనమాట. ఇట్లా చాలా పోడుగా అట్లా దాల్చుకొని చెకోడికాయ ఎంత పిండి అనమాట ఇట్లా చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు.
కానీ టేస్ట్ అయితే మస్తు నెక్స్ట్ లెవెల్ ఉంటాయండి. నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి. మనం ఏమంటారు, పెద్ద పని అంతసేపు చేయాలా ఇంతసేపు చేయాలా అని ఏమి ఉండదు, ఈజీగా అయిపోతాయి. పిండి ఇట్లా మనం కలిపి పెట్టుకున్నామంటే నూనె మాత్రం బాగా వేడి ఉండాలి. ఇట్లా మనం చెకోడి వేయగానే ఇట్లా పొంగాలి అనమాట. అట్లా వేడి అయితేనే క్రిస్పీగా వస్తాయి చెకోడీలు, లేకపోతే మెత్త మెత్తగా వస్తాయి అన్నమాట. ఇంకా అన్నీ ఒక్కొక్కటి లేకపోతే రెండు మూడు రెండు మూడు వేసుకోవచ్చు ఒక్కసారి, ఏం అతుకపోవు అనమాట. ఇట్లా వేసుకొని పొంగుతుంది కదా నూనె, పొంగు అనేది తక్కువ కావాలన్నమాట. తక్కువ అంటే ఫ్రై అయినట్టు, పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇట్లా ఇక రోజు ఒకటి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి ఎవరికైనా, మా పిల్లలకే కాదు ఎవరి పిల్లలకైనా సరే. స్కూల్కి పోయి కాలేజీ నుంచి వచ్చేటప్పటికి ఏదైనా చేసి ఉందనుకో పిల్లలు మంచిగా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు అనమాట. ఇట్లా మరలేసుకొని మళ్ళీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలన్నట్టు. ఇట్లా కొంచెం ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, ఏం అతుక్కోవు, ఒకదానికొకటి ఏం అతుకపోవు అనమాట. నెక్స్ట్ why కూడా సేమ్ అట్లనే వేసుకోవాలి. ఇంకా ఒక్కసారే మూడు నాలుగు కూడా పట్టుకొని వేయొచ్చు, ఒక్కొక్కటే వేయాలని ఏం లేదు. లేకపోతే ప్లేట్ తోటి కూడా అట్లనే వేయొచ్చు. కానీ ప్లేట్ తోటి మొత్తం డైరెక్ట్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, నూనె మీద పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. నేను అందుకనే ఇంకా చలికాలం ఏమన్నా కాలిందనుకో చేతులు అసలు ఇప్పుడు తగ్గ కూడా తగ్గదు. ఎంత బాగా కనిపిస్తుంది చూసిరా, కలర్ఫుల్గా ఎల్లో కలర్గా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక మా అత్తమ్మ కూడా నేను కూడా చేస్తుంది అమ్మ, ఒక్కదాన్ని ఎంతసేపు చేస్తాం అనేసి ఇక మా అత్తమ్మ కూడా చేస్తుంది అనమాట. టీ పై మీద మంచి నీట్గా తుడిచింది, దాన్ని తుడిచి ఇక ఆమె కూడా పోడు ఇట్లా చేసి చేస్తుంది అనమాట. మా అత్తమ్మ కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట, ఏ పనైనా చేస్తూనే ఉంటుంది. మేము మంచిగా అందరం ముగ్గురం కలిసి చేసుకుంటే మాకు ఎంత పని ఏమనిపించదు అన్నట్టు. ఇక అక్కడ చేస్తుంటే ఇవి ఫ్రై అయింది కదా, ఒక వాయి వేసుకొని పోయినా కదా నేను, ఇవి ఫ్రై అయినాయి అనమాట. అంతే, ఫ్రై అయినాయి. ఫ్రై అయినట్టు తీసుకొని ఒక గిన్నెలకి వేసుకోవడం. మంచిగా కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత డబ్బాలకి వేసి పెట్టుకున్నాం అనుకో, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. దాని నిండా అయిపోయినాయి అనమాట నాకైతే. చూడండి చూపిస్తే ఎంత క్రిస్పీగా వచ్చినాయి. ఇట్లా మధ్యలో ఓల్లాగా పడాలి, ఓల్లాగా పడితేనే క్రంచీనెస్ అనేది బాగుంటుంది. అవి చూసారు ఎంత బాగా అనిపిస్తుంది ఓలు, అవి అట్లా ఉండాలి. ప్రతి ఒక్క చెకోడికి అట్లనే వచ్చిందండి. మంచి ఇట్లా పిండి పిండి క్రిస్పీగా వచ్చినాయి కాబట్టి అట్లా పొడి పొడి అవుతున్నాయి అనమాట చెకోడీలు. చూపిస్తా చూడండి.
దీనికి కూడా సేమ్ ఓలు ఎట్లా వచ్చింది మనకు మురుకుల పిండి కూడా సేమ్ ఇట్లనే కలుపుకొని పోసినాం అనుకో, మంచిగా క్రిస్పీగా నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట. ఇక మూడు చుంచి చూపించిన కదా, మూడు ఇట్లా ఓలు వచ్చింది. చాలా చాలా బాగుంటాయండి చెకోడీలు. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. ఎంత బాగా అనిపిస్తున్నాయి చూసిరా కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఓకే అండి, thank you.